చేస్తుంది. మనిషి మాట్లాడే మాటలు చాలా భయంకరమైనటువంటివిగా ఉంటాయి. అందుకే మాటలతో చంపేస్తావేంట్రా అని అంటారు చూసారా? మాట కత్తి లాంటిదిగా మనం ఒక విధంగా తీసుకోవచ్చు. మనుషుడి మాట చాలా భయంకరమైనటువంటివిగా మనకి ఉంటాయి. ఎన్నైనా అంటారు, ఎన్నైనా అనొచ్చు, నోటమ్మట వచ్చే మాటే కదా, ఎన్నైనా అనొచ్చు. కానీ వాక్యం దగ్గరికి మనం వచ్చినప్పుడు బ్రతుకుతాం. మనిషి మాట వింటే చస్తాం. వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు బ్రతుకుతాం. మనిషి మాట వింటే చస్తాం. మనిషిని ప్రేమించొద్దు, వాక్యాన్ని ప్రేమించండి. మనిషి నరకానికి తీసుకెళ్తాడు. మనిషి మనిషి యొక్క సిద్ధాంతాలనే చెప్తాడు. మనిషి మనిషి యొక్క ఉద్దేశాలనే చెప్తాడు. మనిషిలో ఉన్నటువంటివే బయటకు వస్తాయి. కానీ వాక్యం అయితే వాక్యమే వాక్యం యొక్క ఉద్దేశం వస్తుంది. వాక్యము వాక్యం యొక్క ఆలోచన వస్తుంది. వాక్యము వాక్యములో నుండి వాక్యం యొక్క ఆ క్రియ, ఆ జీవం అనేది బయటకు వస్తుంది. ఎప్పుడైతే దాన్ని మనం చేర్చుకుంటామో, ఎప్పుడైతే ఆ వాక్యానుసారంగా మనం జీవిస్తామో, అప్పుడు మాత్రమే మనము నిత్యత్వంలో ఆయనతో కలిసి జీవిస్తాం. ఈ భయంకరమైనటువంటి ఈ భూకంపాలు, వరదలు, తుఫానులు, సునామీలు, ఎన్నడూ చూడనటువంటి వైరస్లు చూడండి, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్ని భూమి మీద ఉన్నటువంటి వారు ఎదుర్కొంటున్నారు చూడండి. అయినప్పటికీ వారిలో పశ్చాత్తాపం అనేది కలగట్ల. దేవుడంటే భయమును భక్తిని వాళ్ళు కలిగి ఉండట్ల. ఇప్పుడు ఏడుస్తున్నారు లాస్ ఏంజల్స్ వాళ్ళు, ఇప్పుడు ఏడుస్తున్నారు, ప్రభువా మమ్మల్ని కాపాడు నాయన, దేవుడా మమ్మల్ని కాపాడు ప్రభువా అని ఇప్పుడు ఏడుస్తున్నారు. కానీ అన్నీ బాగున్నప్పుడు, అంతా వాళ్ళకి కొదువుగా లేకుండా ఉన్నప్పుడు, వాళ్ళు ఎంత వైభవంగా ఉన్నప్పుడు అప్పుడేమన్నారు? మా ముందు దేవుడు ఎందుకు పనికిరాడు అన్నారు. అన్న 24 గంటల్లోనే తగలబడింది. చూడండి ప్రియులారా, మన ఆలోచన వాక్యంతో సరిపడాలా.